హలో అందరికీ, మా nandyal జిల్లాలో మరో చెప్పుకోదగిన పుణ్యక్షేత్రం ఏదైనా ఉంది అంటే అహోబిల పుణ్యక్షేత్రము. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఇక్కడికే ఎందుకు వచ్చామురా అంటే మా అమ్మ వాళ్ళకి ఇంటి దేవుడు అనమాట. ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తారు. సంవత్సరమే కాదండి, 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, వాళ్ళకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు పోతూనే ఉంటారు మా అమ్మ వాళ్ళు. ఇది చిన్న Ahobilam, పైన pedda ahobilam. మేమైతే ఎగువ Ahobilam కి ముందు వెళ్ళాము. ఇక్కడ నుంచి నడక దారిలో పాంప్లెట్ స్వామికి వెళ్ళాలని అయితే అనుకున్నాము. మా అమ్మ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చీకట్లోనే, అదే శనివారం పొద్దున్నే మా అమ్మ అన్న అందరైతే వెళ్ళిపోయారు. కోడి తీసుకుని వెళ్ళారు. అక్కడ పాంప్లెట్ స్వామి మా అమ్మ వాళ్ళకి యాక్చువల్గా ఇంటి దేవుడు. ఇక్కడ నుంచి స్టెప్స్ దారి ఉంటుంది, అక్కడ అడవిలో వెళ్ళాలన్నమాట. నేను మా ఆయన కొంచెం లేట్ అయిపోయింది మా ఆయన ఊరు నుంచి వచ్చేసరికి. అందుకోసం మేము ఇక్కడ వరకైనా వెళ్దాము, మా అమ్మ వాళ్ళు పైన దేవుడిని చూసుకొని మధ్యాహ్నం వరకు వస్తారన్నట్టు మేము మధ్యాహ్నం ఇక్కడ దర్శనం చేసుకోవడానికి అయితే ముందు వెళ్ళాము ఎగువ Ahobilam కి. ఇంకా ఎలాగో వర్షము అది ఇది అన్నట్టు మేము ఇక్కడే ఉండిపోయాము. వాళ్ళు కిందికి వచ్చేసరికి మేము కింద వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పెద్దగా రష్ ఏం లేదండి, అందుకే తొందరగా అయిపోయింది.